హీరోయిన్ మాధవీలత ఒక వేస్ట్ క్యాండిడేట్: జేసీ ప్రభాకర్ రెడ్డి. Tadipatri municipal chairman JC Prabhakar Reddy మరియు సినీ నటి బీజేపీ నేత మాధవీలత మధ్య వివాదం తీవ్రంగా మారింది. మాధవీలత చేసిన వ్యాఖ్యలపై జేసీ తీవ్ర స్థాయిలో స్పందించి ఆమెను వేస్ట్ క్యాండిడేట్ అని అభివర్ణించారు. ఈ వివాదానికి కారణం తాడిపత్రి మహిళల కోసం జేసీ ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన ఈవెంట్పై మాధవీలత చేసిన విమర్శలు. మాధవీలత విడుదల చేసిన వీడియోలో ఆమె జేసీ పార్కులో మహిళలకు వెళ్లవద్దని హెచ్చరించింది. అక్కడ దారుణ ఘటనలు జరుగుతాయని చెప్పడం జేసీ సహా ఆయన మద్దతుదారుల ఆగ్రహానికి దారితీసింది. జేసీ ఈ వ్యాఖ్యలపై మండిపడి మాధవీలత మహిళలను అవమానించినట్లు ఆరోపించారు. అలాగే జేసీ మాట్లాడుతూ తాడిపత్రి మహిళల కోసం నిర్వహించిన ఈవెంట్లో తప్పేమీ లేదని మాధవీలత విమర్శలు అనవసరమని తెలిపారు. ఇక మరోవైపు అనంతపురంలో జరిగిన దివాకర్ ట్రావెల్ బస్సుల దగ్ధం ఘటనపై కూడా జేసీ స్పందించారు. ఈ ఘటనపై ఫిర్యాదు చేయబోనని, పోలీసులపై తనకు నమ్మకం లేదని జేసీ అన్నారు. తమ బస్సులు దగ్ధం కావడం పథకం ప్రకారం జరిగిందని ఆరోపించిన జేసీ పోలీసులు షార్ట్ సర్క్యూట్గా కేసు నమోదు చేయడాన్ని తప్పుపట్టారు. ఈ వివాదాలు అలాగే అనంతపురంలో జరిగిన సంఘటనలు రాజకీయ వాతావరణాన్ని మరింత వేడెక్కిస్తున్నాయి.